So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే మనకి ఏపీ ఆస్పిరెంట్స్కి అందరికీ ఉపయోగపడే విధంగా school assistant biological science, PGT biological science, TGT అందరికి కూడా ఉపయోగపడే విధంగా మెథడ్ క్లాసెస్ అనేది నేను రాసినటువంటి బుక్ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. అయితే చాలామంది అభ్యర్థులు అనుకుంటున్నారు టైం ఉంది కదా అనుకుంటున్నారు మీరు. సరే, మనం నోటిఫికేషన్ వచ్చేటానికి రివిజన్ 2 సార్లు అవ్వాలి, దాన్ని బట్టి మీరు చూసుకోండి మీకు టైం ఉందా లేదా అనే విషయాన్ని. ఇక్కడ చూడండి, డిఎస్సి కొంచెం పోస్ట్ పోన్ అయ్యేపాటికి అంటే మనకి 3 మంత్స్ అంటే మనకి టెట్ అయిన తర్వాత ఇస్తారులే అనుకుని చాలామంది కూడా ఇక్కడే ఆపేసినట్టున్నారు. అది మీ ఇష్టానికే వదిలేస్తున్నాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి, ఉద్యోగాలు అనేవి 1-2 నెలలు చదివితే రావు. ఆ విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది వీడియోస్ కూడా సరిగ్గా చూడట్లేదు. I mean తక్కువ వ్యూస్, అంటే అంతకుముందు బాగానే వచ్చేవి, మరి అంత తక్కువ మంది కోసం చేయాలా వద్దనిపిస్తుంది. కానీ మరి నా మీద డిపెండ్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్, సీరియస్గా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ ఉంటారు కాబట్టి ఒక్కళ్ళ కోసమైనా వీడియో చేస్తాను. వీడియో ఎక్కడైతే ఆపడానికి అవకాశమే లేదు. చదివితే చదవండి, లేకపోతే మీరు స్కిప్ చేయవచ్చు. ఈ వీడియో నచ్చితే చూడండి, లేకపోతే మీకు టైం వేస్ట్ కాబట్టి చూసుకోండి. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా యాజ్ ఏ ఒక అడ్వైజ్గా మీకు చెప్తున్నాను. ఏదో మనకి డిసెంబర్లో ఎగ్జామ్స్ అని చెప్పేసి అక్టోబర్లో నోటిఫికేషన్ ఇస్తారు అప్పుడు చదువుదామంటే అది ఇంపాసిబుల్ అండి. దయచేసి మీరు కన్నా ఆ నోటిఫికేషన్ వచ్చే టైంకి ఖచ్చితంగా మనకి రివిజన్ స్టేజ్లో ఉండాలి. అది కూడా 2 టైమ్స్ రివిజన్ అవ్వాలి, చూసుకోండి. దీన్ని బట్టి మీరు ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా చదువుతున్నారు అనేటువంటి విషయాన్ని చూడండి. తర్వాత మనకి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆల్రెడీ సైన్స్ యొక్క నిర్మాణం చూస్తున్నాము, సంశ్లేషణాత్మక నిర్మాణం చూస్తున్నాము, దాంట్లో శాస్త్రీయ ప్రక్రియలు చూస్తున్నాము. శాస్త్రీయ ప్రక్రియలో మనకి మౌలిక ప్రక్రియలు, సమకాలీన ప్రక్రియలు రెండు ఉంటాయి. ఫస్ట్ వన్ ఏంటంటే మౌలిక ప్రక్రియల గురించి మాట్లాడదాము. సో మౌలిక ప్రక్రియలు అంటే ఏంటి? సో దీంట్లో చాలా ఉన్నాయి. పరిశీలన నుంచి వర్గీకరణ, కొలవటము, ప్రసారం చేయటము అన్నీ చాలా ఉంటాయి కదా. దాంట్లో ముందు మౌలిక ప్రక్రియలు అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రక్రియలన్నీ కూడా జ్ఞానేంద్రియాల వినియోగంలో జరిగే ప్రక్రియలు, జ్ఞానేంద్రియాల ఆధారంగా మనం జరిగే ప్రక్రియలు అన్నీ కూడా. సో ఫస్ట్ వన్ అబ్జర్వేషన్. మౌలిక ప్రక్రియలో ఫస్ట్ వన్ ఏంటంటే మనకి పరిశీలన, అబ్జర్వేషన్ అని చెప్తాము. అసలు అబ్జర్వేషన్ అంటే ఏంటి? మన సైన్స్లో ప్రాథమిక నైపుణ్యం అంటే ఇదే. మన సైన్స్ అయినా ప్రయోగం చేయాలన్నా ఏ పని చేయాలన్నా ముందు పరిశీలన చేస్తాం. కాబట్టి విజ్ఞాన శాస్త్ర ప్రయోగానికి సంబంధించి ప్రాథమిక నైపుణ్యం ఏంటంటే పరిశీలన, అబ్జర్వేషన్ అని చెప్పొచ్చు. విజ్ఞాన శాస్త్ర ప్రయోగానికి సంబంధించిన ప్రాథమిక నైపుణ్యం ఏంటంటే పరిశీలన అని చెప్పొచ్చు. అంటే పరిశీలన అంటే ఏంటి? చూడటంగానే కాకుండా పంచేంద్రియాలను ఉపయోగించుకునే నైపుణ్యం కూడా మనం చెప్పొచ్చు. అబ్జర్వేషన్ అంటే కేవలం కంటితో చూడటమే కాదు, మనకున్నటువంటి పంచేంద్రియాలను ఉపయోగించుకునేటువంటి నైపుణ్యం కూడా మనం చెప్పొచ్చు అనమాట. అంటే పంచేంద్రియాలను ఉపయోగించుకునేటువంటి నైపుణ్యం కూడా మనం పరిశీలన అని చెప్పొచ్చు. కాబట్టి మనకి ఎందుకు ఈ పరిశీలన అనే అంశాన్ని చూస్తే శాస్త్రీయ పరిశోధనకు కావాల్సినటువంటి సమాచారాన్ని, అదేవిధంగా దత్తాంశాలని సేకరించే ఒక మార్గమే మనకి పరిశీలన అని చెప్పవచ్చు. సో శాస్త్రీయ పరిశోధనకు కావాల్సినటువంటి సమాచారాన్ని, దత్తాంశాలను సేకరించే ఒక మార్గమే మనకి పరిశీలన అని చెప్పవచ్చు. కాబట్టి మౌలిక ప్రక్రియలో స్టార్టింగ్ ఏంటంటే మనకి పరిశీలన ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి ఈ పరిశీలన అనేది అబ్జర్వేషన్ రెండు రకాలుగా ఉంటుంది. ఎక్స్టర్నల్ అబ్జర్వేషన్, ఇంటర్నల్ అబ్జర్వేషన్, బాహ్య పరిశీలన, ప్రయోగ పరిశీలన అని చెప్పవచ్చు. ఓకేనండి. కాబట్టి ఈ బాహ్య పరిశీలన వల్ల మనకి ఎక్స్టర్నల్ అబ్జర్వేషన్ వల్ల ఏమొస్తుంది, కొంత జ్ఞానం అయితే లభిస్తుంది. అదే ప్రయోగ పరిశీలన వల్ల మనకి ప్రయోగాలు చేయటం వల్ల దృగ్విషయాలను బాగా అర్థం చేసుకోవచ్చు. బాహ్య పరిశీలన వల్ల కేవలం ఏంటి, జస్ట్ మనం ఇలా అబ్జర్వేషన్ చేస్తే కొంత నాలెడ్జ్ అయితే వస్తుంది. కానీ ప్రయోగ పరిశీలన ద్వారా అంటే ప్రయోగాలు చేయటం ద్వారా మనకి అక్కడ ఉన్నటువంటి ఏదైతే దేని మీద అయితే ప్రయోగం చేస్తున్నామో ఆ విషయాలన్నీ కూడా బాగానే మనకి అర్థమవుతాయి. ఓకే, తర్వాత చూడండి. నెక్స్ట్ మనకి క్లాసిఫికేషన్ లేదా వర్గీకరణ. క్లాసిఫికేషన్ అదేవిధంగా వర్గీకరణ అని చెప్పొచ్చు. సో వర్గీకరణ మనకి యాక్చువల్గా సైన్స్లో క్లాసిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక కాన్సెప్ట్ ఏర్పడటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, పరిశీలన, వర్ణన, ఆలోచన మొదలైన వాటి ఆధారంగా మనకి వర్గీకరణ జరుగుతుంది. పరిశీలన, వర్ణన, ఆలోచన మొదలైన వాటి ఆధారంగా అనేది వర్గీకరణ జరుగుతుంది. ఈ వర్గీకరణ ఎందుకంటే మనకి భావన ఏర్పడటానికి ఈ వర్గీకరణ చాలా ప్రముఖ అని చాలా ఇంపార్టెంట్ అయితే వహిస్తుంది ఇక్కడ. అయితే వర్గీకరణ అంటే ఇక్కడ చూడండి, వివిధ వస్తువుల లేదా విషయాల వర్గీకరణ భావన స్పష్టంగా ఏర్పడటానికి ఉపయోగపడుతుంది. ఎందుకు క్లాసిఫికేషన్ ఉపయోగపడుతుందంటే వివిధ వస్తువుల లేదా విషయాల వర్గీకరణ భావన, వివిధ వస్తువుల లేదా విషయాల వర్గీకరణ భావన అనేది స్పష్టంగా ఏర్పడటానికి మనకి ఇది వర్గీకరణ అనేది సహాయపడుతుంది. మరి పరిశీలన, ఓకేనా, ఇవి గుర్తుపెట్టుకోండి. సో వర్గీకరణ అంటే మనకి ఏదైనా ఒక భావన ఏర్పడటానికి వర్గీకరణ చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. అయితే మనకి మన నిత్య జీవితంలో అనేక వస్తువుల యొక్క సాదృశ్యాల్ని అదేవిధంగా వ్యత్యాసాన్ని గుర్తించడానికి ఈ వర్గీకరణ అనేది మనకి ఉపయోగపడుతుంది. ఓకే, తర్వాత దేశకాల సంబంధాలు ఉపయోగించడం. సో దేశకాల సంబంధాలు ఉపయోగించడం అంటే ఏంటంటే ఒకసారి చూడండి, దేశకాల సంబంధాలు ఉపయోగించడం అంటే చూడండి ఇక్కడ వివిధ సంఘటనలు స్థలం లేదా కాలాలను బట్టి, వివిధ సంఘటనలు స్థలం లేదా కాలాలను బట్టి, స్థలం లేదా కాలాలను బట్టి కొన్ని సంఘటనలు ఏ విధంగా మారతాయన్న విషయాన్ని, సంఘటనలు జరిగే కాలాన్ని పిల్లలు, సారీ, జరిగే కాలం చెప్పడం పిల్లలు నేర్చుకోవాలంటున్నారు. దేశకాల సంబంధాలు ఉపయోగించడం అంటే స్థలం లేదా ఆ కాలాలను బట్టి ఏ సంఘటనలు ఏ విధంగా మారుతున్నాయి అనేటువంటి విషయాన్ని విద్యార్థులు గ్రహించాలి. ఇప్పుడు పైకి విసిరినటువంటి బంతి గమన మార్గం ఏంటి అని విద్యార్థులు ఆలోచించాలి. మరి ఆక్సిజన్ తయారీలో ఎంత సమయం వేడి చేయటం జరుగుతుంది అనేటువంటి, ఆక్సిజన్ తయారీలో ఎంత సమయం వేడి చేయాలి, ఆక్సిజన్ తయారీలో ఎంత సమయం వేడి చేయటం జరిగింది అని కొన్ని కొన్ని క్వశ్చన్లు మనం చెప్పామనుకోండి, వాళ్ళు అక్కడ కాలాలను బట్టి ఆ సంఘటనలు ఎలా జరుగుతున్నటువంటి విషయాన్ని గ్రహించుకుంటారు. తర్వాత మనకి నాలుగోది, ఇవన్నీ కూడా సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఉన్నటువంటి శాస్త్రీయ ప్రక్రియలో లేదా ప్రక్రియ నైపుణ్యాల్లో మౌలిక ప్రక్రియలకు సంబంధించింది మనం మాట్లాడుతున్నాము. ఓకేనా? తర్వాత పరిమాణీకరించడము. పరిమాణీకరించడం అంటే క్వాంటిఫికేషన్ అంటే ఏంటి? పొడవు, బరువు, ఘనపరిమాణము, వైశాల్యము, కాలం వంటి రాశులను సరి అయిన ప్రమాణాల్లో తెలియచేయటమే క్వాంటిఫికేషన్ అని చెప్పొచ్చు. అంటే సైన్స్లో మనకి వస్తువుకు సంబంధించినటువంటి పొడవు, వెడల్పు, బరువు గురించినటువంటి సమాచారము విషయాలను పోల్చడానికి ఇది ఉపయోగపడుతుంది. అంటే మనకి విజ్ఞాన శాస్త్రంలో వస్తువుకు సంబంధించినటువంటి పొడవు, వెడల్పు, బరువు గురించిన సమాచారము ఆ విషయాల్ని పోల్చడానికి ఉపయోగపడుతుంది ఈ పరిమాణీకరించడము. ఓకేనా? తర్వాత మనకి కొలవడం, మాపనం లేదా మెజర్మెంట్ అని చెప్పొచ్చు. మెజర్మెంట్ ఏంటంటే మనకి ఏదైనా ఒక విషయాన్ని కనుక్కునేటప్పుడు సత్య అన్వేషణలో పరిశీలనకు విలువ కట్టడానికి ఇది ఒక మార్గం. సత్యాన్వేషణలో పరిశీలనకు విలువ కట్టడానికి ఒక మార్గం ఏంటంటే కొలవడం అని చెప్పొచ్చు. అంటే సత్యాన్ని అన్వేషించేటప్పుడు మనం కొంత పరిశీలన చేస్తూ ఉంటాము. ఆ పరిశీలనకు విలువ కట్టడానికి ఒక మంచి ప్రత్యేకమైన మార్గం ఏంటంటే కొలవడం లేదా మెజర్మెంట్ అని చెప్పొచ్చు. అంటే ఏంటి? ఈ మాపనం లేదా కొలవడం అనేది వస్తువుల లేదా ప్రక్రియల ఖచ్చితత్వాన్ని తెలియజేస్తుంది. అంతే కదా. ఈ మాపనం లేదా కొలవడం అనేది వస్తువుల లేదా ప్రక్రియల ఖచ్చితత్వాన్ని మనకి తెలియజేస్తుంది. సో దీనికి వేగము, ఎత్తు, పదార్థాల బరువు, ఘనపరిమాణము, సాంద్రత, పనులు చేయడానికి పట్టే కాలము, ఉష్ణోగ్రత, ఇవన్నీ కూడా మనకి మన యాజువల్గా వీటిని మనం మెజర్మెంట్ చేయవచ్చు అనమాట. ఈ చేయటం వల్ల ఏంటి, ఆ వస్తువుల లేదా ఆ ప్రక్రియల ఖచ్చితత్వం అనేది మనకి తెలుస్తుంది. ఇక్కడ గమనిక రాశాను చూడండి. ఖచ్చితంగా కొలవటం, యాక్యురేట్ మెజర్మెంట్ విజ్ఞాన శాస్త్ర అభ్యాసంలో ప్రముఖమైనటువంటి స్కిల్ అనమాట. ఈ యాక్యురేట్ మెజర్మెంట్ అనేది మనకి సైన్స్ నేర్చుకోవడంలో ప్రముఖమైనటువంటి స్కిల్ ఏంటంటే మనకి ఖచ్చితంగా కొలుస్తాం దేనైనా మనం కూడా. ఓకేనా? దేనైనా మనం ఖచ్చితంగా కొలుస్తాం. నెక్స్ట్ వచ్చేసి ప్రసారం చేయటము, కమ్యూనికేషన్ కదా. అయితే ప్రసారం చేయటం అంటే ఏంటి? శాస్త్రవేత్తలు తాము తెలుసుకున్నటువంటి ఆవిష్కరించిన అంశాలని శాస్త్రవేత్తలు ఏం చేస్తారు చూడండి.
అంటే ప్రసారం చేయటంలో అర్థం ఏంటంటే, ఇప్పుడు సత్యాన్వేషణలో కొంతమంది శాస్త్రవేత్తలు కొంత విషయాన్ని కనుక్కుంటారు. అది ప్రపంచానికి తెలియచేయాలంటే ఖచ్చితంగా కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. కాబట్టి సమాచారం ప్రసారం చేయటం కూడా మనకి సైన్స్లో ఒక మెయిన్ ప్రక్రియ నైపుణ్యమే. సమాచారాన్ని కమ్యూనికేట్ చేయాలంటే సైన్స్లో ఉన్నటువంటి, అంటే సమాచారం ప్రసారం చేయటం కూడా సైన్స్లో మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి నైపుణ్యమే. ఓకేనా? ఇప్పుడు శాస్త్రవేత్తలు తాము తెలుసుకున్నటువంటి అంశాలని నమోదు చేసి అవి ఫలితాలను విశ్లేషించి అన్ని అంశాలను రాతపూర్వకంగా ఒక రిపోర్ట్ తయారు చేసి సమాజానికి అందిస్తారు. ఆ విషయాలు సరైనవి నిర్ధారణ జరిగితే అది ప్రపంచానికి తెలియచేయడం జరుగుతుంది. కాకపోతే మళ్ళీ వెనక్కి తీసుకుంటారు. కాబట్టి శాస్త్రవేత్తలు తాము ఏదైతే కనుక్కున్నామో ఆ కనుక్కున్నటువంటి విషయాల్ని, ఆ దత్తాంశాలని సేకరించి ఒక రిపోర్ట్ రాసి ప్రపంచానికి తెలియచేయడం జరుగుతుంది. చూడండి, శాస్త్రవేత్తలు తాము తెలుసుకున్నటువంటి ఆవిష్కరించిన అంశాలని నమోదు చేసి ఫలితాలను విశ్లేషించి అన్ని అంశాలను రాతపూర్వకంగా ఒక రిపోర్ట్ను శాస్త్ర సమాజానికి అందజేస్తారు. ఆ విషయాలు సరైనవి అని నిర్ధారణ జరిగితే ప్రపంచానికి తెలియచేయటం జరుగుతుంది. ఓకే, ఆ శాస్త్రవేత్తల యొక్క ఆలోచనలను వ్యవహారిక లేదా లిఖిత పదాలు, బొమ్మలు, గ్రాఫ్ వంటి రూపాల్లో పెట్టడానికి, దత్తాంశాన్ని పూర్తిగా సేకరించడానికి, దానిని అర్థం చేసుకోవటానికి, ప్రయోగ ఫలితాలకు గీసిన గ్రాఫ్ను వ్యాఖ్యానించడానికి ఈ భావ ప్రసార నైపుణ్యాలు అనేవి ఉపయోగపడతాయి. ఎందుకు భావ ప్రసార నైపుణ్యాలు ఉపయోగపడతాయి అంటే తమ ఆలోచనలను వ్యవహారిక లేదా లిఖిత పదాలు, ఓకేనా, తమ ఆలోచన వ్యవహారిక లేదా లిఖిత పదాలు, అదేవిధంగా బొమ్మలు కావచ్చు, గ్రాఫ్లు వంటి రూపాల్లో పెట్టడానికి, ఓకేనా, అర్థమవుతుందా? సో దత్తాంశాన్ని పూర్తిగా సేకరించడానికి, దాన్ని అర్థం చేసుకోవటానికి, అదేవిధంగా ప్రయోగ ఫలితాలకు గీచిన గ్రాఫ్లను అన్నింటినీ వ్యాఖ్యానించడానికి ఈ భావ ప్రసార నైపుణ్యాలు ఉపయోగపడతాయి. అంటే శాస్త్రవేత్త యొక్క ఆలోచనలను వ్యవహారిక లేదా లిఖిత పదాలు, బొమ్మలు, గ్రాఫ్లు వంటి రూపాల్లో పెట్టడానికి ఈ భావ ప్రసార నైపుణ్యాలు ఉపయోగపడతాయి. అర్థమవుతుంది మీకు? 1 మినిట్. ఓకే, శాస్త్రవేత్త యొక్క ఆలోచనలను వ్యవహారిక లేదా లిఖిత పదాలు లేదా బొమ్మలు, గ్రాఫ్లు వంటి రూపాల్లో పెట్టడానికి, దత్తాంశాన్ని పూర్తిగా సేకరించడానికి, దానిని అర్థం చేసుకోవటానికి, అదేవిధంగా ప్రయోగ ఫలితాలకు గీసిన గ్రాఫ్ను వ్యాఖ్యానించడానికి భావ ప్రసార నైపుణ్యాలు అనేవి చాలా అవసరం మనకి. తర్వాత చాలా ఇంపార్టెంట్ మనకి ప్రాగుక్తీకరించడం, ప్రిడిక్షన్ అని చెప్తాము. ఇది ఇంపార్టెంట్ కొంచెం. ఓకే, సేకరించబడిన సమాచారాన్ని ఆధారంగా తీసుకొని, ఏదైతే మనం సమాచారం సేకరిస్తామో దాన్ని ఆధారంగా తీసుకొని తరువాత జరగబోయే పరిణామాన్ని లేదా సంఘటనను ఊహించడమే ప్రాగుక్తీకరించడం అని చెప్పొచ్చు. అర్థమవుతుందా? సేకరించబడిన సమాచారం ఆధారంగా తీసుకుని తరువాత జరగబోయే పరిణామాన్ని లేదా సంఘటనను ఊహించడమే ప్రాగుక్తీకరించడం అని చెప్పొచ్చు. తర్వాత డ్రావింగ్ ఇన్ఫరెన్స్, అనుమితిని రాబట్టడం. అనుమితి, అనుమతి కాదు, అనుమితిని రాబట్టడం అంటే ఏంటి చూడండి ఇక్కడ.
మనం ప్రత్యేక స్వభావం గల సత్యాల నుండి సాధారణ స్వభావం గల సత్యాలను నిర్ణయించవచ్చు. పర్టికులర్ టు జనరల్ అంతే కదా. ప్రత్యేక సత్యాల నుండి సాధారణ సత్యాలను మనం నిర్ణయించవచ్చు. అదేవిధంగా సాధారణ అంశాల నుండి ప్రత్యేక అంశాలను మనం నియంత్రించవచ్చు. అందుకే మనకి ఆగమన నిగమన పద్ధతుల ద్వారా ఏం చేయవచ్చు, అనుమతిని రాబట్టవచ్చు. అంటే ప్రత్యేక స్వభావం గల సత్యాల నుండి సాధారణ స్వభావం గల సత్యాన్ని నిర్ణయించడం అంటే ఇది కొన్ని కొన్నిసార్లు చూడండి, ప్రత్యేక స్వభావం గల సత్యాల నుండి సాధారణ స్వభావం గల సత్యాన్ని నిర్ణయించాలి. అదేవిధంగా సాధారణ అంశాల నుండి ప్రత్యేక అంశం నిర్ణయించవచ్చు. ఈ విధంగా మనం అనుమితిని ఎలా రాబట్టవచ్చు అంటే ఆగమన అదేవిధంగా నిగమన పద్ధతుల ద్వారా మనం ఈ డ్రావింగ్ ఇన్ఫరెన్స్ని రాబట్టవచ్చు, అనుమితిని రాబట్టవచ్చు. ఓకే, ఇది కూడా ప్రక్రియ నైపుణ్యమే. చూడండి, సో సాధారణ అంశాల నుండి ప్రత్యేక అంశాలను మనం నిర్ణయించవచ్చు. కాబట్టి ఆగమన నిగమన పద్ధతుల ద్వారా అనుమితిని మనం రాబట్టి పరీక్షిస్తాము. ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి. కొన్ని పదార్థాలను ఎండలో ఉంచి కొంత సమయం తర్వాత దేని ఉష్ణోగ్రత ఎక్కువ పెరిగింది, కారణాలు ఏంటి, ఆ కారణాల విశ్లేషణ ద్వారా అనుమితిని రాబట్టవచ్చు. కొన్ని పదార్థాలను ఎండలో ఉంచాము, కొంత సమయం తర్వాత ఏ పదార్థాల ఉష్ణోగ్రత పెరిగింది, దాని కారణాలు ఏంటి, ఆ కారణాలు మనం విశ్లేషించామనుకోండి, ఈ విధంగా చేస్తే మనం అనుమితిని రాబట్టవచ్చు అనమాట. ఓకే, తర్వాత ఇక్కడ గమనించండి, ప్రాగుక్తీకరించడము, ప్రాకల్పన ప్రతిపాదించడము అనేవి రెండు వేరు వేరు గమనించండి అని చెప్తున్నాను ఇక్కడ. ప్రాగుక్తీకరించడం అంటే ప్రిడిక్షన్, ప్రాకల్పన అంటే హైపోథీసిస్, ఊహ. ప్రాగుక్తీకరించడం అంటే ఏంటి, మనం కొంత సమాచారాన్ని సేకరించుకొని ఆ సమాచారం ఆధారంగా తరువాత జరగబోయేటువంటి సంఘటనని ఊహించడమే ప్రాగుక్తీకరించడము. మరి ఇక్కడ మనకి ప్రాకల్పన అంటే ఏంటి, ప్రాకల్పన వేరు కదా. ప్రాకల్పన అంటే మనకి అంటే ముందుగా జరిగేదాన్ని ఊహించడం, సమాచారం ఆధారంగా కాదు, మామూలుగా ముందుగా ఏదైతే జరుగుతుందో దాన్ని ఊహించడమే ప్రాకల్పన అవుతుంది. కాబట్టి రెండు వేరు వేరు గమనించమని చెప్పాను. ఇది మనకి ఉన్నటువంటి మౌలిక ప్రక్రియలు. తర్వాత సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఉన్నటువంటి సమకాలీన ప్రక్రియలు, కాంటెంపరీ ప్రాసెస్ ఒకసారి చూద్దాము. దానిలో ఫస్ట్ వన్ ఏంటంటే మనకి ప్రాకల్పనను ప్రతిపాదించడం. ప్రాకల్పనను ప్రతిపాదించడం. సో కాంటెంపరీ ప్రాసెస్లో మనకి ఫస్ట్ వన్ ప్రాకల్పనలను ప్రతిపాదించడం. చూడండి, సత్య అన్వేషణలో సేకరించిన సమాచారం ఆధారంగా సమస్య పరిష్కారం ఊహించబడి ఆ దిశగా పరిష్కారం కోసం ప్రయత్నం జరుగుతుంది. అలా ముందుగా ఊహించినటువంటి పరిష్కారమే ప్రాకల్పన అని చెప్పొచ్చు.
సో ప్రాకల్పనను ప్రతిపాదించడం అంటే ఏంటంటే సత్య అన్వేషణలో కొంత సమాచారాన్ని సేకరిస్తాం. ఆ సమాచారం ఆధారంగా సమస్య యొక్క పరిష్కారం ఊహించబడి ఆ దిశగా పరిష్కారం కోసం ప్రయత్నం అనేది జరుగుతుంది. అలా ముందుగా ఊహించినటువంటి పరిష్కారమే ప్రాకల్పన. ముందుగా ఊహించినటువంటి పరిష్కారమే మనకి ప్రాకల్పన అని చెప్పొచ్చు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. బడి తోటలో దిగుబడి తగ్గడానికి కారణాలు ఏంటి? దీన్ని ఒక ప్రాకల్పన అని అడిగామనుకోండి, చాలా రకాలు ఉంటాయి. వాతావరణం బాగాలేకపోవటము, మంచి సీడ్స్ వాడలేకపోవటము, దానికి డిసీజ్ రావటము, ఇరిగేషన్ ఇవ్వకపోవటము, మంచి వాటర్ ఇవ్వకపోవటము, లేకపోతే మంచి ఫెర్టిలైజర్స్ కానీ మాన్యూర్ కానీ ఉపయోగించలేకపోవటము, అలాగా అనేకమైనటువంటి కారణాలు ఉంటాయి. కాబట్టి అలా ముందుగా ఊహించినటువంటి పరిష్కారమే మనకి ప్రాకల్పన. కాబట్టి సత్య అన్వేషణలో సేకరించిన సమాచారం ఆధారంగా సమస్య పరిష్కారం ఊహించబడి ఆ దిశగా పరిష్కారం కోసం ప్రయత్నం జరుగుతుంది. అలా ముందుగా ఊహించినటువంటి పరిష్కారమే ప్రాకల్పన అని చెప్పొచ్చు. తర్వాత మనకి ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్పొచ్చు దీనికి. ఇప్పుడు గచ్చకాయ ఉంటుంది కదా, అది నేలపై రాస్తే బాగా వేడెక్కుతుంది. తర్వాత ట్రైన్ వెళ్ళినప్పుడు పట్టాలు కొంచెం వేడెక్కుతాయి. ఇలా దీనివల్ల అంటే రాపిడి వల్ల ఉష్ణం పుడుతుంది అనమాట. అంటే గచ్చకాయ నేలపై రాస్తే ఆ రాపిడికి ఏమొస్తుంది, కొంత హీట్ వస్తుంది. అదే రైలు పట్టాల మీద రైలు వెళ్ళినప్పుడు, ట్రైన్ వెళ్ళినప్పుడు ఏమవుతుంది, కొంచెం రాపిడికి కొంచెం హీట్ పుడుతుందని మనం ప్రాకల్పన ప్రతిపాదించవచ్చు అనమాట. తర్వాత రెండోది ఏంటంటే మనకి కండక్షన్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్, ప్రయోగాల నిర్వహణ. అసలు ఆ ప్రయోగాల నిర్వహణ చాలా ముఖ్యమైనది. ప్రక్రియ నైపుణ్యాలలో ఎక్స్పెరిమెంటల్ స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ప్రయోగ నిర్వహణ అనేది, ప్రయోగ నైపుణ్యం అనేది చాలా ముఖ్యమైనది. అసలు ప్రయోగ నిర్వహణ అంటే ఏంటి ఒకసారి చూద్దాము. ప్రయోగ నిర్వహణ అంటే దీంట్లో ప్రయోగాలు నిర్వహించడము, ప్రయోగశాలలో ల్యాబొరేటరీలో ప్రయోగాలు ఎక్స్పెరిమెంట్స్ నిర్వహించడమే మనకి ప్రయోగ నిర్వహణ అని చెప్పొచ్చు. ఇందులో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే పరిశీలన ఉంటుంది, ప్రాకల్పన, ప్రతిపాదక చరాల, అదేవిధంగా ప్రతిపాదన ఉంటుంది, అదేవిధంగా చరాలు ఉంటాయి, వేరియబుల్స్ ఉంటాయి, కారకాలు ఉంటాయి, అంటే కారకాల గుర్తింపు ఉంటుంది. ఓకే, తర్వాత మనకి నిర్వహణ, దత్తాంశ సేకరణ, వ్యాఖ్యానము, నిర్ధారణ రావటము అన్నీ కూడా మనకి ఆ ప్రయోగ నిర్వహణలో ఉంటాయి. మరి ఎందుకు చేయాలి మనం ప్రయోగ నిర్వహణ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రయోగ నిర్వహణ ఎందుకంటే మనకి మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పరికల్పనలను పరీక్షించడం కోసము ప్రయోగ నిర్వహణ చేయాలి. సైన్స్లో రూపొందించబడిన, కనుగొనబడిన శాస్త్రీయ సత్యాలను, సూత్రాలను, సిద్ధాంతాలను, నియమాలను, సాధారణీకరణలను పరీక్షించి నిర్ధారించుకోవటానికి మనం ప్రయోగ నిర్వహణ చేస్తాము. Testing the known scientific truth, laws, theories and generalization అని చెప్తున్నాడు. Testing the known scientific truth, laws, theories and generalizations అంటే విజ్ఞాన శాస్త్రంలో రూపొందించబడిన కనుగొనబడినటువంటి శాస్త్రీయ సత్యాలను, సూత్రాలను, సిద్ధాంతాలను, నియమాలను, సాధారణీకరణను పరీక్షించి నిర్ధారించుకోవటమే. కాబట్టి విజ్ఞాన శాస్త్రంలో రూపొందించబడిన కనుగొనబడిన శాస్త్రీయ సత్యాలను, సూత్రాలను, సిద్ధాంతాలను, నియమాలను, సాధారణీకరణాలను పరీక్షించి నిర్ధారించుకోవటం మనకి ప్రయోగ నిర్వహణ దానివల్ల ప్రయోగ నిర్వహణ ఉపయోగం. తర్వాత ఫలితాలపై చరరాశుల ప్రభావాన్ని మనం పరీక్షించి తెలుసుకోవడానికి ప్రయోగ నిర్వహణ చేస్తాము. తర్వాత మనకి చరరాశులను నియంత్రించడం, variable manipulation and control of variables అని చెప్తున్నాడు. సో చరరాశులను మనం నియంత్రించడం అనేది చూడాలి ఇక్కడ, ఓకేనా? సో చరరాశులు నియంత్రించడం అంటే ఏంటి? చరరాశులు అంటే ఏంటి అసలు? ఇక్కడ చూడండి, ప్రకృతిలో జరిగే సంఘటనలు ఉంటాయి. ఇప్పుడు ప్రకృతిలో అనేక సంఘటనలు జరుగుతుంటాయి. ప్రకృతిలో జరిగే సంఘటనలకు ఒకటి కంటే ఎక్కువ అంశాలు లేదా కారకాలు ప్రభావం చూపుతాయి. అంటే ప్రకృతిలో జరిగేటువంటి సంఘటనలకి ఒకటి కంటే ఎక్కువ అంశాలు కానీ కారకాలు కానీ ప్రభావం చూపుతాయి. మరి ఈ అంశాల ప్రభావాన్ని మనం ఎలా చూడాలి? వేరువేరుగా చూడాలి. అంటే ప్రకృతిలో జరిగేటువంటి అనేక సంఘటనలకి కొన్ని కారకాలు ప్రభావం చూపుతాయి. ఒక్కొక్క కారకాన్ని మనం వేరువేరుగా చూడాలి. అంటే చాలా ఇంపార్టెంట్, చాలా జాగ్రత్త వినండి. ప్రయోగ నిర్వహణలో ఒక అంశం ప్రభావాన్ని మనం టెస్ట్ చేసేటప్పుడు, ప్రయోగ నిర్వహణ చేస్తున్నాము, ఒక అంశం ప్రభావాన్ని మనం పరీక్షిస్తున్నాము. అలా పరీక్షించేటప్పుడు రెండవ అంశం ప్రభావాన్ని కూడా మనం నియంత్రించగలగాలి. ప్రయోగ నిర్వహణలో ఒక అంశం ప్రభావాన్ని మనం పరీక్షించేటప్పుడు రెండవ అంశం ప్రభావాన్ని మనం ఖచ్చితంగా నియంత్రించగలగాలి, అంతే కదా. కాబట్టి ప్రయోగం చేసేటప్పుడు ఒక అంశం యొక్క ప్రభావాన్ని ఒక అంశం యొక్క ప్రభావాన్ని మనం టెస్ట్ చేసేటప్పుడు రెండవ అంశం యొక్క ప్రభావాన్ని మనం కంట్రోల్ చేయాలి. అదే మనకి చరరాశులను నియంత్రించడం అని చెప్పొచ్చు. మరి వేరియబుల్స్ అంటే అంశాలు లేదా కారకాలు అని చెప్పొచ్చు. ఒక ఎగ్జాంపుల్ చెప్తుంది, మీకు అర్థమవుద్ది. వాయువుల్లో పీడనానికి ఉష్ణోగ్రతకు సంబంధం కనుక్కోవాలంటే ఘన పరిమాణాన్ని కంట్రోల్ చేయాలి. వాయువులో పీడనానికి నీకు ఉష్ణోగ్రతకి సంబంధం కనుగొనేటప్పుడు దేన్ని కంట్రోల్ చేయాలి? ఘన పరిమాణాన్ని మనం కంట్రోల్ చేయాలి. అదేవిధంగా ఘన పరిమాణానికి ఉష్ణోగ్రతకి సంబంధం తెలుసుకోవాలంటే మనం ఈ ప్రెజర్ని మనం నియంత్రించగలగాలి. ఇవన్నీ కూడా మనకి చరరాశులు నియంత్రించడం కూడా కాంటెంపరీ ప్రాసెస్ అవుతాయి, సమకాలీన ప్రక్రియలు అవుతాయి. లాస్ట్కి వచ్చేసాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వినండి, వింటే అర్థమవుతుంది. దత్తాంశాల వ్యాఖ్యానం, ఇంటర్ప్రిటేషన్ అంటే ఏంటి అని ఒకసారి చూస్తే, సో దత్తాంశాల వ్యాఖ్యానం అంటే చూడండి, ప్రయోగ ఫలితాల నుండి కానీ సమాచార సేకరణ నుండి కానీ లభించిన సమాచారం నుండి, అంటే ప్రయోగ ఫలితాల నుండి కానీ సమాచార సేకరణ నుండి కానీ లభించిన సమాచారం నుండి అవసరమైన విషయాలను జాగ్రత్తగా నమోదు చేసి, అంటే చూడండి, ప్రయోగ ఫలితాల నుండి కానీ సమాచార సేకరణ నుండి కానీ మనకు కొంత సమాచారం లభిస్తుంది. ఆ లభించిన సమాచారం నుండి అవసరమైన విషయాలను జాగ్రత్తగా నమోదు చేసి దాన్ని విభిన్న కోణాల్లో మనం విశ్లేషిస్తాం లేదా వ్యాఖ్యానిస్తాం. దాన్ని మనం వ్యాఖ్యానించడం అని చెప్పొచ్చు. అంటే ప్రయోగ ఫలితాల నుండి కానీ సమాచార సేకరణ నుండి కానీ లభించిన సమాచారం నుండి, ఆ ప్రయోగ ఫలితాల నుండి కానీ సమాచార సేకరణ నుంచి కానీ కొంచెం సమాచారం లభిస్తుంది కదా. ప్రయోగ ఫలితాల నుండి కానీ సమాచార సేకరణ నుండి కానీ కొంత సమాచారం లభిస్తుంది. ఆ సమాచారం నుండి, లభించిన సమాచారం నుండి అవసరమైన విషయాలను జాగ్రత్తగా నమోదు చేసి దాన్ని విభిన్నమైనటువంటి కోణాల్లో విశ్లేషణ చేస్తే దాన్ని మనం వ్యాఖ్యానించడం అని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ చూడండి, సమాచారాన్ని పట్టికలు, గ్రాఫ్ల రూపంలో నమోదు చేసి విశ్లేషిస్తాం మనం, అంతే కదా. కొంత ఇన్ఫర్మేషన్ మనం ఏం చేస్తాం, టేబుల్స్ రూపంలో కానీ గ్రాఫ్ రూపంలో నమోదు చేసి దాన్ని మనం విశ్లేషించి ప్రతిక్షేపిస్తాము. దాన్ని మనం దత్తాంశ వ్యాఖ్యానం అని అంటాము. తర్వాత నిర్ధారించుకోవటము అంటే పరికల్పనను పరీక్షించిన తర్వాత ఫలితాలను మరలా మరలా పరీక్షించి తుది నిర్ణయానికి రావటమే నిర్ధారించుకోవడం అని చెప్పొచ్చు. అంటే పరికల్పనను పరీక్షించిన తర్వాత, ఈ పరికల్పనను పరీక్షించిన తర్వాత ఫలితాలను మరలా మరలా మనం పరీక్షించి ఒక తుది నిర్ణయానికి వచ్చేస్తాము. దాన్ని మనం నిర్ధారించుకోవటం. కాబట్టి మనం ఏదైనా ఒక ప్రయోగం చేసేటప్పుడు ముందు పరిశీలన చేస్తాము, అన్నీ చేసేస్తాము, లాస్ట్లో మనకి ప్రశ్నించుకుంటాము, ప్రయోగం చేస్తాము. అంటే అంతే కదా. అంటే మనం ఒక ప్రయోగం చేసేటప్పుడు ముందు పరిశీలన చేస్తాము, తర్వాత మనం ప్రశ్నించుకుంటాము, తర్వాత సమాచారం సేకరిస్తాము, చరాలు నియంత్రణ అన్నీ ఉంటాయి. లాస్ట్లో ఒక తుది నిర్ణయానికి, ఆ ప్రయోగం సంబంధించి తుది నిర్ణయానికి వచ్చేస్తాము. అదే మనకి నిర్ధారించుకోవడం అవుతుంది. ఓకేనా. తర్వాత మనకి శాస్త్రీయ పద్ధతి. ఈ బిట్ లేకుండా మనకి ఎగ్జామ్ పేపర్ అనేది అలా ఉండదు, చాలా జాగ్రత్త చూడండి. సత్య అన్వేషణలో శాస్త్రవేత్తలు ఉపయోగించే పద్ధతినే శాస్త్రీయ పద్ధతి అని చెప్పొచ్చు. అసలు శాస్త్రీయ పద్ధతి అంటే ఏంటి? ఒక ఉద్దేశంలో క్రమబద్ధంగా సాగే విధానం. ఏ ఉద్దేశమైనా తీసుకో, ఏ పనైనా చేసుకో, దాంట్లో క్రమబద్ధంగా సాగే ప్రాసెస్ ఒకటి ఉంటుంది. దాన్నే మనం శాస్త్రీయ పద్ధతి అనొచ్చు అనమాట. అయితే మనకి శాస్త్రీయ విధానం కానీ శాస్త్రీయ పద్ధతి ఎలా ఉపయోగపడుతుందంటే సిద్ధాంత రీత్యా కానీ పరికల్పన వివరాలను ఏం చేస్తాం మనం సూత్రీకరించడంలో సహాయపడుతుంది. సిద్ధాంత రీత్యా కానీ అదేవిధంగా పరికల్పన వివరాలను మనం సూత్రీకరించడంలో ఉపయోగపడేది మనకి శాస్త్రీయ పద్ధతి. సో ఈ విధానం ద్వారా మనకి శాస్త్రీయ పద్ధతులు, శాస్త్రీయ వైఖరులు విద్యార్థులు డెవలప్మెంట్ అవుతాయి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు కొంచెం త్రోట్ ఇబ్బంది పెడుతుంది. ప్రతిరోజు స్కూల్లో క్లాసులో 6 క్లాసెస్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోండి. ఇందులో శాస్త్రీయ పద్ధతిలో ఇమిడినటువంటి అంశాలు, దీంట్లో ఉన్న స్టెప్స్ ఏంటంటే ఇక్కడ 8 ఇచ్చారు. ఒక్కొక్క బుక్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ మనకి ఒక 8 శాస్త్రీయ పద్ధతులు ఇవ్వడం జరిగింది. ఆ శాస్త్రీయ పద్ధతి మీద ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. దాంట్లో చూడండి, ఫస్ట్ వన్ సమస్యను గుర్తించడం ఒకటి, సమస్యను నిర్వహించడము, సమస్యను విశ్లేషించడము. అంటే సమస్యను గుర్తించి, నిర్వహించి, విశ్లేషించడము. తర్వాత పరికల్పనలను ప్రతిపాదించడము, ఆ పరికల్పనను ప్రయోగాల నిర్వహణ ద్వారా పరీక్షించడము, విశ్లేషణ, సంశ్లేషణ, సిద్ధాంత సూత్రీకరణ, తర్వాత సిద్ధాంత రూపకల్పన. కాబట్టి సమస్యను గుర్తించాలి, సమస్యను నిర్వహించాలి, సమస్యను విశ్లేషించాలి, పరికల్పనను ప్రతిపాదించి పరికల్పనను ప్రయోగ నిర్వహణ ద్వారా పరీక్షించడము, విశ్లేషణ, సంశ్లేషణ, సిద్ధాంత సూత్రీకరణ, అదేవిధంగా సిద్ధాంత రూపకల్పన. ఇవన్నీ కూడా ఒక్కొక్క బుక్లో శాస్త్రీయ పద్ధతి గురించి ఒక్కొక్క లైక్ స్టెప్స్ ఉన్నాయి. కానీ ఈ బుక్లో మనకి 2022 బుక్లో ఇలా ఇచ్చాడు కాబట్టి నేను మీకు ఇస్తున్నాను. ఈ ఆర్డర్ మీరు గుర్తుపెట్టుకోండి, ఆర్డర్ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా క్వశ్చన్ అయితే బిట్ అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఓకేనా? తర్వాత ఇక్కడ చూడండి, గమనిక ఏంటి? విద్యార్థులు సైన్స్లో జ్ఞాన నిర్మాణం చేసుకోవటానికి ఈ శాస్త్రీయ పద్ధతి బాగా ఉపయోగపడుతుంది. విద్యార్థులు సైన్స్లో ఈ జ్ఞాన నిర్మాణం చేసుకోవటానికి శాస్త్రీయ పద్ధతి ఉపయోగపడుతుంది. ఓకేనా? అదేవిధంగా మనకి NCF 2005, అదేవిధంగా APSCF కూడా విద్యార్థులు స్వయంగా జ్ఞాన నిర్మాణం చేసుకోవాలని సూచించాయి. ఇక్కడ NCF అంటే నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ కదా, మరి APCFS అంటే ఏంటి? ఆంధ్రప్రదేశ్ స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్. ఓకేనా? అది మనకి 2011లో కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది, అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ NCF 2005, అదేవిధంగా APCSF అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ కూడా విద్యార్థులు స్వయంగా జ్ఞాన నిర్మాణం చేసుకోవాలని రెండు సూచించాయి. కాబట్టి సైన్స్లో జ్ఞాన నిర్మాణం చేసుకోవడానికి శాస్త్రీయ పద్ధతి ఉపయోగపడుతుంది. అదేవిధంగా NCF 2005, అదేవిధంగా APSF కూడా విద్యార్థులు ఈ రెండు కూడా NCF, APSCF కూడా ఏం చేశాయి? విద్యార్థులు స్వయంగా జ్ఞాన నిర్మాణం చేసుకోవాలని సూచించాయి. కాబట్టి గమనిక రాశాను చూడండి. DSC పరీక్షలో ఖచ్చితంగా శాస్త్రీయ పద్ధతిలో సోపానాలు అడుగుతారు. అయితే సోపానాలు అనేవి సందర్భాన్ని మారుతూ ఉంటాయి. సో సాధారణంగా మనకి శాస్త్రీయ పద్ధతిలో సోపానాలు 8 ఉంటాయి. ఆల్రెడీ మీకు చెప్పాను, ఒక్కొక్క బుక్లో ఒకలా ఉంటాయి. ఇక్కడ చూడండి, సమస్యను గుర్తించడము, సమస్యను నిర్వహించడము, నిర్వచించడము, సమస్యను విశ్లేషించడము, పరికల్పనను ప్రతిపాదించడము, పరికల్పనను పరీక్షించడం. మరి పరీక్షించడం కోసం ప్రయోగాలు చేయాలి. పరికల్పనను పరీక్షించాలి మనం. మరి పరికల్పనను పరీక్షించాలంటే ప్రయోగాలు చేయాలి, ప్రయోగ ఫలితాలను విశ్లేషించాలి, ఒక ముగింపు వచ్చి నివేదికను రూపొందించాలి. ఇది శాస్త్రీయ పద్ధతి. తర్వాత శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి ఒక వ్యక్తి యొక్క లక్షణాలు కానిది ఏంటి అనేటువంటి కోణాల్లో కూడా బిట్లు అడగవచ్చు. కాబట్టి శాస్త్రీయ వైఖరి కూడా మనకి చాలా ఇంపార్టెంట్. సైంటిఫిక్ యాటిట్యూడ్ అని చెప్తాము. అంటే మనకి యాజ్ ఏ బయాలజికల్ స్టూడెంట్స్కి ఖచ్చితంగా మనకు మంచి వైఖరి ఉంటుంది. మన వైఖరిని కూడా మనం శాస్త్రీయ వైఖరిని చెప్పొచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడండి, శాస్త్రీయ వైఖరి. ఒక శాస్త్రవేత్త వైఖరిని మనం శాస్త్రీయ వైఖరిగానే చెప్పొచ్చు. ఒక సైంటిస్ట్కి ఏ యాటిట్యూడ్ అయితే ఉంటుందో అదే మనకి సైంటిఫిక్ యాటిట్యూడ్ అయితే అవుతుందన్నమాట. అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి వ్యక్తులకు ఉండేటువంటి లక్షణాలు క్రింది విధంగా ఉంటాయని చెప్పారు. అదేంటో ఒకసారి చూద్దాము. ఏంటంటే అది ఇక్కడ చూడండి, ఈ ఖచ్చితంగా బిట్ రావడానికి అవకాశం ఉంటుందండి. శాస్త్రీయ వైఖరి కలిగినటువంటి వ్యక్తులు మీరైనా నేనైనా ఏముంటామంటే ఎలా ఏముంటుందంటే మన దగ్గర విశాల భావం ఉంటుంది, విశాల దృక్పథం కలిగి ఉంటుంది, బ్రాడ్ మైండ్ కలిగి ఉంటాం మనం. ప్రతిదాన్ని నిశితమైనటువంటి విమర్శనాత్మకమైనటువంటి పరిశీలన కలిగి ఉంటాము. సో ప్రతి మనం ఎలా ఏదైనా విషయాన్ని చూస్తామంటే నిశితంగా పరిశీలన చేస్తాం మనం, విమర్శనాత్మక పరిశీలన మనం కలిగి ఉంటాము. అంటే ఒక విషయాన్ని ఎవరైనా నిశితమైనటువంటి పరిశీలన మనకు ఉంటుంది, విమర్శనాత్మకమైనటువంటి పరిశీలన మిగతా వాళ్ళకంటే మనకి ఎక్కువగా ఉంటుంది. తర్వాత లక్ష్యాత్మకతను కలిగి ఉండటము, అదేవిధంగా మూఢనమ్మకాలు మనకు ఉండవు, ఓర్పుగా ఉంటాం మనం. సరైన ఆధారం లేనప్పుడు తీర్పుని నిలుపుదల చేస్తాము, సస్పెండింగ్ జడ్జ్మెంట్. సరైన ఆధారం లేకపోతే తీర్పుని మనం చెప్పం, నిలుపుదల చేస్తాము. ఓకేనా? తర్వాత ఖచ్చితమైనటువంటి ఆధారం లభించినప్పుడు మాత్రమే మన నిర్ణయాన్ని మనం మార్చుకుంటాము. ఖచ్చితమైన ఆధారం లభించినప్పుడు మాత్రమే మన నిర్ణయాన్ని మనం మార్చుకుంటాము. ఇతరుల భావాల్ని గౌరవిస్తాం మనం ఖచ్చితంగా. సత్యం గురించిన అవగాహన మారొచ్చు కానీ సత్యం ఎన్నటికీ మారదు. అంటే ట్రూత్ గురించి ఎంతో కొంత అవగాహన మారొచ్చు కానీ ఈ ట్రూత్, సత్యం లేదా యథార్థం అనేది ఎప్పటికీ కూడా మారదు అని మనం ఖచ్చితంగా విశ్వసిస్తాం. ఇది సైన్స్ యొక్క ఇప్పటి వరకు మీకు చెప్పింది. సైన్స్ యొక్క సింటాక్టివ్ స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్ అంటే సంశ్లేషణాత్మక నిర్మాణం గురించి చెప్పాను మీకు. సంశ్లేషణాత్మక నిర్మాణం గురించి మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ద్రవ్యాత్మక నిర్మాణం గురించి మాట్లాడాలి. ద్రవ్యాత్మక నిర్మాణం గురించి ఇవి చాలా ఇంపార్టెంట్.